నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. A P C M Nara Chandrababu Naidu నిన్న జరిగిన కలెక్టర్స్ మీటింగ్లో సదస్సులో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. గత ప్రభుత్వం హయాంలో గత ప్రభుత్వ హయాంలో ఏవైతే ప్రాజెక్టులు మధ్యలో నిలిపివేశారో ఆ ప్రాజెక్టులన్నీ మేము కొనసాగిస్తాం. సో దానికి ఎక్కడ అడ్డుకట్టు లేకుండా, ఇబ్బంది లేకుండా, మార్చకుండా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే ప్రాజెక్ట్ కొనసాగిందో, తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైతే సాగిందో సేమ్ అదే ప్రాజెక్ట్స్ మేము కంటిన్యూ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో మార్చాం, మారిస్తే కొంచెం మళ్ళీ టెండర్స్ అని డబల్ వర్క్ అవుతున్నాం. సో వాళ్ళు ఎక్కడెక్కడ చేసి ఆపేశారో వాటి మీద అన్నిటి మీద ఫోకస్ పెట్టాం, పని చేపిస్తాం అని చెప్పి అధికారులకు నిన్న దిశానిర్దేశం చేస్తూ ఆదేశాలు జారీ చేశారు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు. బానే ఉంది. ఎస్పెషల్లీ ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ అంటే విద్యుత్ రంగం, next ports, first electricity, ports, projects, ఈ మూడింటి మీద ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా కరెంటు, విద్యుత్. గతంలో వీళ్ళు గతంలో ఎలా ఉండేది, పబ్లిక్, ప్రైవేట్, ఇలా త్రిపుల్ పి అని ఒక అంశం ఉండేది. బట్ జగన్ అండ్ కో అని పేరు మార్చేసుకున్న తర్వాత వీళ్ళు బాగా వసూలు చేసుకున్నారు. సో ఇప్పుడు వీళ్ళు ఎలక్ట్రిసిటీకి ఆల్మోస్ట్ యాభై నాలుగు వేల కోట్లు పెండింగ్ ఉంది. పోర్ట్లు కూడా ఆల్మోస్ట్ ముప్పై వేల కోట్లు, ప్రాజెక్ట్స్ కింద ఒక నలభై వేల కోట్లు అన్నీ పెండింగ్లో ఉంచేశారు. సో వీటి విధి విధానాలు ఏంటి, ఎలా ఎలా చేయాలి, ఎలా అవలంబించవచ్చు, ఎంత ఖర్చు అవుతుంది, ఏ విధంగా కొనసాగించాలి, ఎలా వెళ్ళాలి, మొత్తం ఒక నివేదికతో కూడిన ఒక డీటెయిల్ డిపిఆర్ అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తీరు తరహాలో ఇప్పుడు రెడీ చేసి అధికారులను ఆదేశించారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. బాగానే ఉంది. మీ ప్రభుత్వంలో అయినా, కనీసం మీ ప్రభుత్వంలో అయినా, ఈ కూటమి ప్రభుత్వంలో అయినా పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతున్నా. చాలా మందికి పోలవరం ఇదో ఇక్కడ నుంచి ఇదంతా గోదావరి బేసిన్ అండి, పైనుంచి గోదావరి ఇలా కలిసి వచ్చి మనకి ఇలా సముద్రంలో కలిసిపోతుంది. మనం గనక ఇప్పుడు ఈ టూ జీరోస్ని ఇక్కడ ఇలా అడ్డుకట్టే, అంటే I mean ఒక డ్యామ్ లా కడితే ఈ వాటర్ అంతా సేవ్ అవుతుంది. సో ఈ వాటర్ మనం కిందకి దిగువకు వదులుకుని దిగువకు మళ్ళీ మనం వాడుకోవచ్చు. అంటే వృధాగా పోతున్న నీరంతా మనం సేవ్ చేయొచ్చు. ఇదంతా సీలోకి వెళ్ళిపోయే వాటర్. సో ఇదంతా Polavaram project one two three. ఈ వాటర్ ఈ డ్యామ్ కనుక కంప్లీట్ అవుతాయి వాటర్ అంతా మనకు మిగులుతున్నాం, రైతులకు ఇచ్చుకోవచ్చు, అవసరం అయితే పక్క రాష్ట్రాలు కూడా మనం ఇచ్చుకోవచ్చు. అంత ఫెసిలిటీ మనకి పోలవరం ప్రాజెక్ట్లో ఉంది. ఈ పోలవరం ప్రాజెక్ట్లో మీ ప్రభుత్వం అయినా క్లియర్ చేయండి. కొన్ని కొన్ని చోట్ల డ్యాములు లేవు, గేట్లు లేవు, కన్స్ట్రక్షన్ సరిగా లేదు, వర్క్ సరిగా లేదు, రకరకాలు చెప్తున్నారు కదా.
మీ పోలవరం ప్రాజెక్ట్ ఇప్పుడైనా కంప్లీట్ చేయండి. నెక్స్ట్ అధికారులకు దిశానిర్దేశం చేశారు, మీరు కరెక్ట్గా ఉండండి. నెక్స్ట్ ఎవరైతే కలెక్టర్స్ ఉన్నారో అందరూ ఫీల్డ్లోకి వెళ్ళి ఫీల్డ్ వర్క్ చేస్తూ జనాల్లో ఉంటూ జనసేవ అంటే ప్రజలకు ఉన్న సమస్యలు తెలుసుకుంటూ అందరం వర్క్ చేద్దాం, ఎక్కడ ప్రాబ్లం లేకుండా పేదరిక నిర్మూలన దిశగా మనం వెళ్దామని ఆదేశాలు జారీ చేశారు నారా చంద్రబాబు సార్. వీటితో పాటు హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ మీద కూడా ఫోకస్ పెట్టండి. ఆ రివ్యూ మీటింగ్ కూడా కండక్ట్ చేయండి. ప్రధానంగా privatisation, private schools or hospitals భయంకరంగా దోచేస్తున్నాయి. సామాన్యమైన మేము మాలాంటి వ్యక్తులందరం చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ రెండు అంశాల మీద కూడా ఫోకస్ చేసి వెంటనే త్వరితగతిన నివేదిక చేసి అధికారులకు ఆదేశించి నెక్స్ట్ రాష్ట్రానికి ఏ విధంగా ఎంత కావాలో ఆ దిశగా చర్యలు తీసుకుని వెళ్ళండి. ఈ ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, వీటి మీద కూడా ఫోకస్ చేసి రాష్ట్రాన్ని నెంబర్ వన్ దిశలో అయితే పెట్టండి. ముఖ్యంగా మీరు ఇది డిమాండ్ అనుకుంటారు ఏమనుకుంటారు మీ ఇష్టం, కానీ హెల్త్ ఎడ్యుకేషన్ ఆంధ్ర రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో మాకైతే కావాలి. సో మొత్తానికి ఏంటంటే కలెక్టర్లకే నెక్స్ట్ అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. సో పరిపాలన ఏ విధంగా వెళ్తుంది ఏంటనేది తెలియాలంటే let's we have to wait and see. చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.